తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన ఉమ్మడి అభ్యర్థుల విజయంతోనే మార్కాపురం ప్రాంతంలో అభివృద్ధి సాధ్యమని ఒంగోలు mp magunta srinivasulu reddy తనయుడు యువ నాయకుడు మాగుంట రాఘవరెడ్డి అన్నారు. మార్కాపురంలోని సౌజన్య కళ్యాణ మండపంలో ఎన్నికల ప్రచారం సందర్భంగా జరిగిన మహిళా నాయకులు, మహిళా కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ఏర్పాటుతో ఈ ప్రాంత ప్రజలు ఎంతకాలంగా ఎదురుచూస్తున్న వెలుగొండ ప్రాజెక్టుకు నిర్మాణం పూర్తవుతుందన్నారు. ప్రాజెక్టు నిర్మాణం పూర్తయితే ఈ ప్రాంతంలో త్రాగు, సాగునీటికి కొరత ఉండదన్నారు. ఈ ప్రాంతంలో నీరు పుష్కలంగా అందుబాటులో ఉంటే పరిశ్రమలు రావడానికి అవకాశం ఏర్పడుతుందన్నారు. పరిశ్రమలు ఏర్పాటుతోనే మీ పిల్లలకు ఇక్కడే ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. మీరు మీ పిల్లలతో కలిసి ఉండే అవకాశం కలుగుతుందన్నారు. ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వంలోనే అనేక ఇబ్బందులు పడ్డారని బాగా ఆలోచించి ఈ నెల పదమూడో తేదీ జరుగుతున్న ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి నారాయణ రెడ్డిని, ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డిని సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని రాఘవరెడ్డి కోరారు. కార్యక్రమంలో మార్కాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కె నారాయణ రెడ్డి, యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి సతీమణి చందనారెడ్డి, కందుల నారాయణ రెడ్డి సతీమణి కందుల వసంతలక్ష్మి, మహిళా సంఘాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సైకిల్ గుర్తుకు పడాలి. మీరు ఎక్కడైనా తప్పు చేశారనంటే మళ్ళీ ఇబ్బంది పడతారు. ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడ్డారు, ఇంకా మీరు ఇబ్బంది పడకూడదు. ఒక్కసారి అవకాశం ఇచ్చేశారు, మీరు చూశారు ఏం చేశారు అనేది. మేము అడుగుతున్నాం, మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వమని అడగట్లేదు, మాకు ప్రతిసారి అవకాశం ఇవ్వాలి మీరు. మేము అలా ఉంటాం మీతో, మీకు అలా పని చేస్తాము, మీరు మా చేత పని చేయించుకోండి, ఎప్పుడూ మేము ఉంటాం. మాగుంట కుటుంబం ఎప్పుడూ మీకు అందరికి తోడు ఉంటుంది. మహిళలకి ముఖ్యంగా ఇరవై నాలుగు కుట్టు మిషన్ సెంటర్లు అనేది పెట్టున్నాం జిల్లా మొత్తంలో. దాంట్లో ఏడు వందల మంది ట్రైనింగ్ తీసుకొని ఉన్నారు. ఇది మేము ఏదో ఎలక్షన్ కోసం ఇప్పుడు చేసింది కాదు. మేము మొదటిది కోవిడ్ ముందు అంటే ట్వంటీ ట్వంటీ ఇరవై అంటే నాలుగు సంవత్సరాల ముందుగానే మేము కోవిడ్ ముందే పెట్టాలనుకున్నాం. కోవిడ్ టైంలోనే ప్రారంభించాం కుట్టు మిషన్ సెంటర్ అనేది. సో నాలుగు సంవత్సరాల ముందు నుంచే.
మేన జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ లో మన బీజేపీ అండ్ టీడీపీ అండ్ జనసేన కూటమి అభ్యర్థులుగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మా మామయ్య అండ్ అసెంబ్లీ మార్కాపూర్ అసెంబ్లీ అభ్యర్థిగా మన కందుల నారాయణ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. సైకిల్ గుర్తుకే మీ ఓటు.
వాళ్ళకి ఇస్తే నేను చంద్రగిరి పోవాలి, వాళ్ళకి నేను గెలిపించుకుంటే మీరు చంద్రగిరి పోయి అక్కడ ఎత్తుక్కోవాలి. ఆడమండి ఆడమండి ఆడమండి. మీరు పోయి ఆ అడవిలో ఎత్తుకుంటారో మరి లేకుంటే ఆ తిరుపతి ఎత్తుకుంటారో లేకుంటే చంద్రగిరి ఎత్తుకుంటారో మాదే లేదు. మీరు గెలిపించుకుంటే మార్కాపురంలో ఒంగోలు ఆడవసరం చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆల్రెడీ రాఘవబాబు నేను మార్కాపురం ఇల్లు కూడా తీసుకుంటున్నాను, ఇల్లు కూడా పెడుతున్నాను అని చెప్పి ఇటీవల మన నియోజకవర్గంలో ఏదో ఒక గ్రామంలో స్టేట్మెంట్ కూడా ఇచ్చారు.
అందుకని ఎవరు మీకు అందుబాటులో ఉంటారు అనేది కూడా చూసుకోవాల్సిన అవసరం అయితే చాలా అవసరం. రాజకీయ నాయకులుగా ప్రజలకు కావాల్సింది ఏంటంటే రాజకీయ నాయకుల నుంచి ఎలక్షన్లో వచ్చే డబ్బులు కాదు, ప్రజలకు ఎంతవరకు అందుబాటులో ఉంటాడు, ఎంతవరకు సేవ చేస్తాడు అనేది ముఖ్యం. ఈరోజు నేను ఒక పేపర్లో చూశాను, మేము ఇచ్చే ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, పదిహేను వందలు, మూడు వేలు, ఐదు వేలు రూపాయలు రోజుకి ఎంత పడుతుందో లెక్కేసి ఇచ్చాడు.